తాజాగా మెగా కోడలు upasana సోషల్ మీడియా ద్వారా ఒక ఎమోషనల్ పోస్టుని ప్రజలతో పంచుకున్నారు. ఇక ఆమె చేసిన ఆ పోస్టు ప్రస్తుతం అందరినీ ఆలోచింపజేస్తుంది. ఇక అసలు విషయానికి వస్తే, ఇటీవల కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం ఆపై హత్య దేశాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. ఇక ఈ సందర్భంగా upasana, మనం ఎలాంటి స్వతంత్రాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం, ఇంకా మనం అనాగరిక ప్రపంచంలోనే బ్రతుకుతున్నామంటూ ఆవేదనను వ్యక్తం చేసింది. వైద్యురాలి అత్యాచార ఘటన తనను ఎంతగానో కలిచివేసిందంటూ ప్రస్తావిస్తూ, ఇక ఆ సంఘటన మానవత్వాన్ని అపహాస్యం చేసే ఘటన అంటూ తన పోస్టులో పేర్కొంది. ఇంకా ఇలాంటి అనాగరికత కొనసాగుతుంటే మనం ఎటువంటి స్వాతంత్రాన్ని జరుపుకుంటున్నామంటూ ప్రశ్నించింది. దేశ ఆరోగ్య సంరక్షణకు మహిళలే వెన్నుముక. ఎక్కువ మంది స్త్రీలకు వర్క్ ఫోర్స్లోకి తీసుకురావాలనే లక్ష్యం మరింత బలపడింది. స్త్రీలకు భద్రత, గౌరవం, స్వేచ్ఛ దక్కేందుకు అందరం కలిసి కృషి చేద్దామని పిలుపునిచ్చింది. ఇటువంటి సమాజంలో ఆడపిల్లలు, మహిళలు, నా బిడ్డ లాంటి బిడ్డలు ఎలా బ్రతుకుతారంటూ నిలదీసింది. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా ఇంకా కొన్ని అనాగరిక సంఘటనలు ఎక్కడో ఒకచోట నిత్యం జరుగుతూనే ఉన్నాయి. ఒక మహిళకు స్వేచ్ఛ లేని సమాజంలో బ్రతుకుతున్నామంటూ upasana ఎమోషనల్గా పోస్టు రాసుకొచ్చింది. ఇక ఈ సందర్భంగా మన ఛానల్ నుంచి నాకు కూడా కొన్ని చెప్పుకునే అవకాశం వచ్చిందని అనుకుంటున్నాను. ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళాలంటే తండ్రో అన్నో లేకపోతే భర్తతో కలిసి వెళ్లాల్సిన పరిస్థితి ఇప్పటికీ ఉంది. ఒంటరిగా వెళ్ళి వచ్చే సమయానికి తిరిగి వచ్చే రోజులు రాలేదనిపిస్తుంది. బయటికి వెళ్ళాలంటే ఆడపిల్లలకు భయం వేస్తుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇలాంటి నీచమైన క్రూరమైన పనులకు పాల్పడిన వారిని బహిరంగంగా శిక్షిస్తే తప్ప వేరే వారికి ఇలాంటి ఆలోచన ఖచ్చితంగా రావు. ప్రభుత్వం వీరి గురించి కఠినమైన చట్టాలను తేవాల్సిన బాధ్యత సమయం ఇదే అని ఖచ్చితంగా చెప్తున్నాను.